మచిలీపట్నంలో నారా చంద్రబాబు అక్రమ అరెస్టుకు నిరసనగా టీడీపీ నేతలు న్యాయానికి సంకెళ్లు కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా కొల్లు రవీంద్ర అవినీతి అన్యాయం చేసి వాళ్లు న్యాయానికి సంకెళ్లు వేశారు. ఈ సంకెళ్లు న్యాయాన్ని ఆపలేవని లక్షలాది గొంతులు ఘోషిస్తున్నాయి. ఏ తప్పు చేయని చంద్రబాబు తప్పకుండా బయటకొస్తారని అన్నారు.
ఎందుకంటే ఈ రాష్ట్రం కోసం అహర్నిశలో కష్టపడినటువంటి వ్యక్తి ఇవాళ ఎటువంటి సంబంధం లేదు, అక్కడ ఎటువంటి ఆధారాలు లేవు, ఎటువంటి అక్కడ డబ్బులు ట్రాన్సాక్షన్ జరిగిందనేది ఎక్కడా కూడా లేదు. కేవలం అపోహ పెట్టి చట్టాల్లో ఉన్నటువంటి లోపాలని వాడుకుని ఇవాళ చంద్రబాబు నాయుడు గారిని రాజమండ్రి జైల్లో ముప్పై ఏడు రోజులుగా హింసిస్తూ ఉన్నారు. ఇవాళ ప్రపంచవ్యాప్తంగా ప్రతి ఒక్కరు కూడా దీన్ని ఖండిస్తూ ఉన్నారు. కుల మతాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా, ఈరోజు పార్టీలకు అతీతంగా స్పందిస్తూ ఉన్నారు. కానీ ఈ ముఖ్యమంత్రి ఒక సైకోయిజాన్ని ప్రదర్శిస్తూ ఇవాళ ఆయన ఆరోగ్యాన్ని కూడా ఇబ్బంది కలిగించే విధంగా చేస్తూ ఇవాళ ముప్పై ఏడు రోజులుగా హింసిస్తూ ఈ రోజు మరి డిహైడ్రేషన్ అయ్యి దాదాపు ఐదు కిలోలు వెయిట్ కూడా తగ్గడం జరిగింది. అలాగే అక్కడ ఫెసిలిటీస్ లేని కారణంగా పొల్యూటెడ్ అయిపోయినటువంటి పరిస్థితుల్లో ఆయనకి మరి అక్కడ దద్దురు కూడా వచ్చి స్కిన్ ఎలర్జీ వచ్చిందనేది.